కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు పట్టణానికి కేవలం ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో గల సోమనాథపురంలోనున్న అద్భుతమైన హిందూ దేవాలయం ఇది. ఇందులోని ప్రధాన దేవుడు చెన్నకేశవస్వామి. చెన్నకేశవ అంటే సుందర కేశవ అనే అర్థం, అంటే అందంగా ఉండే కేశవుడు మహావిష్ణువు. పేరుకు తగ్గట్టుగానే ఈ ఆలయంలోని శిల్పకళ కూడా అంతే సుందరంగా ఉంటుంది. హోయసళ రాజైనటువంటి మూడవ నరసింహవర్మకు సేనాధిపతిగా ఉన్నటువంటి సోమనాథ దండనాయకుడు చక్రవర్తి అనుమతితోనూ చక్రవర్తి యొక్క ఆర్థిక సహాయంతోనూ ఈ ఆలయాన్ని నిర్మించాడు. సామాన్య శకం పన్నెండు వందల యాభై ఎనిమిదిలో ఈ ఆలయ నిర్మాణం పూర్తయింది. అప్పుడే కుంభాభిషేకం జరిగింది. అంటే దాదాపుగా ఏడు వందల అరవై ఏడు సంవత్సరాల వయస్సు గల ప్రాచీన ఆలయం ఇది. ఈ ఆలయంలో కొన్ని వేల శిల్పాలు చెక్కబడ్డాయి. ఆలయం పూర్తిగా మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈ ఆలయం ఉన్న ఊరు పేరు మాత్రం సోమనాథపురం. నిర్మించిన సేనాధిపతి పేరు సోమనాథ దండనాయకుడు. ఇవన్నీ పరిశీలిస్తే శివుడి పేరుతోనున్నటువంటి పట్టణంలో నెలవై ఉన్నటువంటి విష్ణువు ఆలయంగా మనకు ఇది కనిపిస్తుంది. ఆ విధంగా హిందూ దేవీ దేవతల యందు అభేదము. ఈ ఆలయాన్ని రెండు వేల ఇరవై మూడులో యునెస్కో సంస్థ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఇంత గొప్ప శిల్పకళ కలిగినటువంటి ఆలయంలో కుంభాభిషేకం తరువాత కేవలం యాభై మూడు సంవత్సరాల పాటు మాత్రమే పూజలు జరిగాయి. సామాన్య శకం పదమూడు వందల పదకొండులో అప్పటి ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాధిపతి అయినటువంటి మాలిక్ కాఫూర్ ఈ ఆలయంపై దాడి చేసి ఆలయంలోని విగ్రహాలన్నింటినీ కూడా పూజకు పనికి రాకుండా ధ్వంసం చేశాడు. అంటే విగ్రహాలు ఉంటాయి కానీ ఏదో ఒక చోట పగలగొట్టబడి ఉంటాయి. మళ్ళీ పదమూడు వందల ఇరవై ఆరులో మహమ్మద్ బిన్ తుగ్లక్ ఈ ఆలయంపై దాడి చేసి మరింత విధ్వంసం సృష్టించాడు. ఆ తరువాత రెండు వందల ఏళ్ల పాటు ఈ ఆలయం ఏ విధమైనటువంటి వైభవానికి నోచుకోలేదు. ఆ రెండు వందల ఏళ్ల తరువాత విజయనగర రాజులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. మరొక నాలుగు వందల ఏళ్ల తరువాత మైసూరు సంస్థానాధీశులైనటువంటి ఒడయార్ రాజులు ఈ ఆలయానికి మళ్ళీ పూర్వ వైభవాన్ని కల్పించారు. అన్ని మతాలు ఒకటే అనుకునేటటువంటి హిందువులు ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శిస్తే ఎడారి మతాల ఛాందసత్వం అంటే ఏమిటో అర్థమవుతుంది.